వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే తర్వాత మాజీ ముఖ్యమంత్రికి లేదు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిపట్టి ప్రవర్తిస్తా వెలుగొండ ప్రాజెక్టు ని పూర్తి చేసి నీళ్లు ఇచ్చేది మేమే మేమన్నిటికీ సిద్ధపడున్నాం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దుర్వీర్ చేసిన వ్యక్తి నువ్వు కాదా జగను ఈ రోజున నీ ఫేక్ పరిచారాలతో ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నాం ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ పరిచారాలను తిప్పికొట్టారు టెల్ డయామీటర్ ని రెండున్నర మీటర్లు తగ్గించావు అంతేకాకుండా రెండు టర్నల్ మధ్య ఆనికట్స్ ని పూర్తి చేయలేకపోయావు ఆర్ఎంఆర్ ప్యాకేజ్ సెటిల్ చేయలేకపోయావు ఈ రోజు నీ మాటల్లో కూడా ఆర్ఎండ్ ఆర్ ప్యాకేజ్ సెటిల్ కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నాం ఈ పాపం నీరు కాదా పశ్చిమ ప్రాంత ప్రజలు ప్రజలుసారి ప్రకాశం జిల్లాలో నీ మీద ఆస్తులు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసిన చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసింది తప్పుడు విధానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రజలు బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తిగాల ఏదేదో మాట్లాడుతున్నావు పిచ్చి పేలాప మాట్లాడుతున్నావు ఈ ప్రాజెక్టు పూర్తి చేసేది మేమే పూర్తి చేసి మేము ఇస్తాము నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసినట్టు ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే పదిహేను లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత ఒక